Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా 14వ భాగాన్ని వినేద్దాం. రాఖీ ఇచ్చిన కవర్ ఓపెన్ చేసి చూసి షాక్ అయింది శ్రవంతి. ఏంటమ్మా ఏముంది అందులో అన్నారు అన్నపూర్ణమ్మ గారు. మీరే చూడండి అని ఆవిడ చేతిలో పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోయింది శ్రవంతి. ఏంటివి అంటూ వాటిని చూసి ఆవిడ కూడా షాక్ అయి, మీ తమ్ముడు నీ కోసం సర్ప్రైజ్ తెచ్చాడు అని కవర్ విజయ్ చేతిలో పెట్టి తన గదిలోకి వెళ్ళిపోయింది. అత్తాకోడలు ఇద్దరూ డోర్ వెనక నిలబడి విజయ్ రియాక్షన్ ఎలా ఉంటుందో అని చూస్తూ ఉన్నారు. విజయ్ తను చేస్తున్న వర్క్ ఆపి ఆ కవర్ ఓపెన్ చేసి చూసి సీరియస్గా రాఖీని చూసి, ఏంట్రా ఇవి అన్నాడు. అంతా క్లియర్గా ఉంటే ఏంటి అంటావేంటన్నయ్యా, మీ హనీమూన్కి టికెట్స్ బుక్ చేశా, పెళ్ళి అయ్యాక మీరు ఎక్కడికి వెళ్ళలేదు కదా అందుకే అన్నాడు రాఖీ. విజయ్ వాటిని రాఖీ చేతిలో పెట్టి, నాకు ఇలాంటివి నచ్చవు, అయినా నేను నెక్స్ట్ వీక్ వైజాగ్ వెళ్తున్నాను అన్నాడు. అన్నయ్య నీకు ఎప్పుడు ఉండే ప్రోగ్రామ్సే కదా, ఈ ఒక్కసారికి పోస్ట్ పోన్ చేయండి అన్నాడు రాఖీ. నాకు చెప్పే అంత పెద్దవాడివయ్యావా, నేను వైజాగ్ వెళ్ళాలి అది ఫిక్స్ అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అత్తాకోడలు ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అనుకున్నదే కదా, నువ్వు వెళ్ళి పడుకో, ఇప్పటికే లేట్ అయింది అందావిడ. అత్తయ్య మీకు అని అంటూ ఆవిడ్ని అడగాలా వద్దా అని ఆలోచించి ఆగిపోయింది శ్రవంతి. నాకంతా తెలుసు అని రాఖీ వాళ్ళని కలవడానికి చూస్తున్నాడని కూడా చెప్పింది. అత్తయ్య ఇవన్నీ ఆయనకి తెలిస్తే ఆయన కోపాన్ని మనం తట్టుకోలేం అంది శ్రవంతి. అదంతా రాఖీ చూసుకుంటాడు, నువ్వు మీ గదికి వెళ్ళు అందావిడ. రాఖీ ఆ టికెట్స్తో తల కొట్టుకుని ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు అనుకున్నాడు మనసులో. తన గదికి వెళ్ళి సాహితికి ఫోన్ చేసి జరిగింది చెప్పాడు. అయ్యో ఇప్పుడెలా రాఖీ అంది సాహితీ డల్లుగా. నువ్వు తిట్టను అంటే ఒక మాట చెప్పనా అన్నాడు. ఏంటది? అది మరి ఈ టికెట్స్తో ఎవరైనా వెళ్ళొచ్చు, వేస్ట్ చేయడం ఎందుకు, పోనీ మనం వెళ్దామా అన్నాడు రాఖీ. సాహితీ ఏదో ఆలోచిస్తూ వెళ్దాంలే అంది. సాహితీ అలా అనేసరికి రాఖీ ఎగ్జైట్ అవుతూ, ఏంటి బేబీ ఏమన్నావు, ఇంకోసారి చెప్పు అన్నాడు. ఏమన్నాను, మనం వెళ్దాము అన్నాను అని నాలుక కరుచుకుని, రేయ్ రాఖీ నీతో తిరిగి నేను కూడా నీలా తయారవుతున్నాను రా, ముందు ఇంకో ప్లాన్ ఆలోచించి నాకు మెసేజ్ చెయ్యి అంది. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే చెప్తా విను. అన్నయ్య ఎలాగో వైజాగ్ వెళ్తున్నాడు కాబట్టి మనం అరకు ట్రిప్ ప్లాన్ చేస్తే అక్కడికి అరకు దగ్గరే కాబట్టి మనతో జాయిన్ అవుతాడు. హలో మాస్టారు, మనం అంటున్నావేంటి, వెళ్ళేది వాళ్ళైతే అంది సాహితీ విసుగ్గా. ఒసే ముందు చెప్పేది పూర్తిగా విను, అన్నయ్య వదినితో వెళ్ళడానికి ఒప్పుకోడు కాబట్టి ఫ్యామిలీ ట్రిప్ అని చెప్పి అందరినీ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళాక వాళ్ళని ఒంటరిగా వదిలేద్దాం అన్నాడు రాఖీ. ఇదేదో బాగుందబ్బాయి, మరి ఈ రాఖీ అంటే ఏమనుకున్నావు అమ్మాయి, రేపే అరకు వెళ్ళడానికి అందరినీ ఒప్పిస్తాను, నువ్వు కూడా రెడీగా ఉండు అన్నాడు రాఖీ. రాఖీ అనుకున్నట్లుగానే ఫ్యామిలీ ట్రిప్ అని చెప్పి విజయ్ని ఒప్పించాడు. విజయ్ ముందు రానన్న అన్నపూర్ణమ్మగారు చెప్పేసరికి ఒప్పుకున్నాడు. వదిన మీ పేరెంట్స్ కూడా చెప్పండి అన్నాడు రాఖీ. శ్రవంతి వాళ్ళ పేరెంట్స్తో పాటు రాయల్ లాస్య కూడా ట్రిప్ గురించి చెప్పి వాళ్ళని కూడా రమ్మంది.
వివేక్ మేఘనాని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్లి తన మనసులో మాట చెబుదామని అనుకున్నాడు. ఎక్కడికి తీసుకెళ్ళాలి అని బాగా ఆలోచించాడు. బీచ్, కైలాసగిరి, ఇంకా కొన్ని ప్లేసెస్ అనుకున్నాడు. కానీ అవి ఎప్పుడు వెళ్ళేవే కదా, ఇంకెక్కడికైనా వెళ్తే బాగుంటుంది అనుకుని చివరికి ఒక ప్లేస్ అనుకున్నాడు. ఆమెకు ముందుగా చెప్పకుండా సడన్గా అక్కడికి తీసుకెళ్లి సర్ప్రైజ్ ఇద్దాము అనుకున్నాడు. ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళాక మేఘ, రేపు మనం బయటికి వెళ్తున్నాం, రెడీగా ఉండు అన్నాడు. ఎక్కడికి అని అడుగుదాం అనుకుంది, కానీ వెళ్తే ఎలాగో తెలుస్తుంది కదా అని ఊరుకుంది. రాఖీ మినీ బస్ అరేంజ్ చేశాడు. విజయ్ కారులో వస్తానంటే వద్దని బలవంతంగా బస్ ఎక్కించాడు. విజయ్ బస్ ఎక్కేసరికి శ్రవంతి దగ్గర తప్ప ఎక్కడా ప్లేస్ లేదు. అలా ప్లాన్ చేశాడు రాఖీ. అందరినీ చూశాడు. రాఖీ, నేను అమ్మ దగ్గర కూర్చుంటాను, నువ్వు ఇక్కడ కూర్చో అన్నాడు విజయ్. అన్నయ్య, నేను పెద్దమ్మతో కొంచెం మాట్లాడాలి, నువ్వు వదిన దగ్గర కూర్చో అన్నాడు రాఖీ. ఇక ఎవరిని అడగడం ఇష్టం లేక శ్రవంతి పక్కన కూర్చున్నాడు. శ్రవంతిని తాకకుండా ఒక పక్కగా కూర్చున్నాడు. అతని ఇబ్బందిని గమనించి, ఇక్కడ అమ్మ కూర్చుంటుంది, మీకు ఇబ్బంది లేకపోతే నాన్నగారి దగ్గర మీరు కూర్చోండి అని శ్యామలకు సైగ చేసి తన దగ్గరకు వచ్చి కూర్చోమంది. శ్రవంతి ఇలా అడిగితే ఏం చెప్పాలో రాఖీ ముందుగానే ఆవిడికి చెప్పడం వల్ల, మీ నాన్నగారికి కొంచెం బీపీ డౌన్లో ఉందే, నేను దగ్గరుండి చూసుకోవాలి అందావిడ. లాస్యని అడుగుదామనుకుంది, కానీ వాళ్ళు ఇప్పుడిప్పుడే దగ్గర అవుతున్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అనుకుంది. ఇంకా ఎవరిని అడగాలి అని అందరి వైపు చూస్తుంది శ్రవంతి. ఇక్కడే అడ్జస్ట్ అవుతాలే, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు అన్నాడు విజయ్. మధ్యలో విజయవాడలో ఆగి భోజనం చేసి బస్సు ఎక్కారు. ఈసారి శ్రవంతి సాహితిని బలవంతంగా తన పక్కన కూర్చోబెట్టింది. విజయ్ వెళ్ళి పిల్లల పక్కన కూర్చున్నాడు. పిల్లలు అల్లరి చేయడంతో విజయ్కి విసుగు పుట్టి సాహితిని ఇక్కడికి పంపమని శ్రవంతికి మెసేజ్ పెట్టాడు. శ్రవంతి వెనక్కి తిరిగి చూసింది. పిల్లలతో అతని అవస్థ చూసి నవ్వుకొని సాహితిని వెనక్కి వెళ్ళమని చెప్పింది. చల్లగాలికి అందరూ మెల్లగా నిద్రలోకి జారుకున్నారు. విజయ్ మాత్రం బ్లూటూత్ పెట్టుకుని సాంగ్స్ వింటున్నాడు. శ్రవంతి కూడా నిద్ర వచ్చి విండోకి జారబడి నిద్రపోయింది. అటు పడుకున్నదే కాస్త కాసేపటికి విజయ్ భుజంపై వాలింది. విజయ్ ఆమెను పక్కకు జరిపాడు. మళ్ళీ అతని భుజంపై వాలింది. మళ్ళీ పక్కకు జరిపాడు. ఈసారి భుజంపై వాలి అతని చేతిని గట్టిగా పట్టుకుని పడుకుంది. విజయ్ ఇక తన ప్రయత్నాలు మానుకుని అతను కూడా పడుకున్నాడు. కాసేపటికి శ్రవంతి విజయ్ గుండెలపై ఉంది. విజయ్ చేతులు ఆమె చుట్టూ ఉన్నాయి. వాళ్ళని అలా చూసి సాహితీ, రాఖీ ఇద్దరు ఎవరూ చూడకుండా హైఫై ఇచ్చుకున్నారు. లిఖిత, లిఖితులు చాక్లెట్ కోసం కొట్టుకుని ఏడవడం స్టార్ట్ చేశారు. సాహితీ ఎంత చెప్పినా వాళ్ళు ఏడుపు ఆపలేదు. వాళ్ళు ఏడుపుకి శ్రవంతి విజయ్లకు మెలకువ వచ్చింది. శ్రవంతి వెంటనే విజయ్ నుండి దూరంగా జరిగి ఏమైంది అని సాహితీని అడిగింది. సాహితీ వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో శ్రవంతికి చెప్పింది. శ్రవంతి వెంటనే తన హ్యాండ్ బ్యాగ్లో నుండి ఒక చాక్లెట్ బాక్స్ తీసి వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు వెంటనే ఏడుపు ఆపేశారు. అందరికీ నిద్ర కూడా తేలిపోయింది. రాఖీ అందరితోనూ అంతాక్షరి ఆడించారు. విజయ్ వంతు వచ్చేసరికి అతను పాడనని సీరియస్గా చెప్పాడు. వదిన వదిన అయితే అన్నయ్య బదులు మీరు పాడండి అన్నాడు శ్రవంతితో. నాకు పాడడం రాదు అని తప్పించుకోవడానికి ట్రై చేసింది. కానీ సాహితీ అక్క చాలా బాగా పాడుతుంది అని అందరితో చెప్పేసింది. అందరూ పాడమని గొడవ చేసేసరికి శ్రవంతి పాడడం స్టార్ట్ చేసింది.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధా, ప్రేమ పొంగులా పసిడి వన్నెలే వాడిపోయెను కాదా అంటూ తన్మయత్వంతో పాడుతున్న శ్రవంతిని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉన్నాడు. పాట అయ్యాక అందరూ సూపర్ అంటూ క్లాప్స్ కొట్టారు విజయ్తో పాటు. అలా పాడుతూ ఆడుతూ పాడుతూ అరకు చేరుకున్నారు. పాపం వైజాగ్లో దిగుదామనుకున్న విజయ్ ఆ సందడిలో పడి ఆ విషయమే మర్చిపోయాడు. రాఖీ కావాలని అతన్ని డైవర్ట్ చేశాడు. రాఖీ ముందుగానే కాటేజ్ బుక్ చేయడం వల్ల అందరూ అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అరకు చూడ్డానికి వెళ్లారు. ఒక అన్నపూర్ణమ్మ గారు తప్ప. ఆమెకి తోడుగా శ్యామల గారు కూడా అక్కడే ఉండిపోయారు. ఆ రోజంతా అక్కడ చూడవలసిన ప్లేసెస్ అన్నీ తిరిగి సాయంత్రానికి కాటేజ్కి వచ్చారు. అందరూ మార్నింగ్ రెడీగా ఉండండి, బొర్రా కేవ్స్కి వెళ్దామని చెప్పాడు రాఖీ. వివేక్ మేఘనాని తీసుకుని కారులో బయలుదేరాడు. దారిలో మేఘన ఎగ్జైట్ అవుతూ, ఎక్కడికి వెళ్తున్నాం వివేక్ గారు, చెప్పండి ప్లీజ్ ప్లీజ్ అంది. అది సర్ప్రైజ్ అని చెప్పాను కదా, వెళ్ళాక నీకే తెలుస్తుంది అన్నాడు వివేక్ నవ్వుతూ. ఆయన చెప్పింది కూడా నిజమే కదా, వెళ్ళాక ఎలాగో తెలుస్తుంది కదా అని బయటికి చూస్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంది. మేఘా లేచేసరికి కారు ఒక ప్లేస్లో ఆగింది. కారు ఆగేసరికి మెలక వచ్చి చుట్టూ చూసింది. చుట్టూ చూసి షాక్ అయి, వివేక్ గారు మనం వచ్చింది అరకునా? నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం, మీరు సర్ప్రైజ్ చాలా బాగుంది వివేక్ గారు అంది కారు దిగుతూ. వివేక్ నవ్వి, నీకోసం ఇంకా సర్ప్రైజులు ఎదురు చూస్తున్నాయి పదా అన్నారు. ఏంటి ఈయన ఈరోజు సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ ఇస్తున్నారు, ఏమై ఉంటుంది అనుకుంది మేఘన. ఆమెను అతను ముందుగానే బుక్ చేసిన కాటేజ్ దగ్గరకు తీసుకెళ్లి డోర్ దగ్గరికి వెళ్ళగానే ఆమె కళ్ళు మూశాడు. ఏంటి వివేక్ గారు కళ్ళు మూశారు అంది మేఘన. నేను చెప్పే వరకు కళ్ళు తెరవకూడదు అని చెప్పి ఆమెను మెల్లగా గదిలోకి తీసుకెళ్లి ఆమె కళ్ళపై నుండి చేతులు తీసి ఇప్పుడు చూడు అన్నాడు. ఆ రూమ్ అంతా రెడ్ రోజెస్ అండ్ రెడ్ బెలూన్స్తో నిండి ఉంది. మధ్యలో ఒక హార్ట్ సింబల్ ఉంది. సింబల్ మధ్యలో లవ్ you Megha అని రాసి ఉంది. మేఘన కళ్ళు పెద్దవి చేసి గదంతా చూసింది. ఆమె అటు తిరిగేసరికి వివేక్ మోకాలపై ఆమె ఎదురుగా ఉండి రెడ్ రోజెస్ ఆమె ముందు పెట్టాడు. నాతో లైఫ్ లాంగ్ ఉంటావా మేఘా అన్నారు. వివేక్ సడన్గా అలా ప్రపోజ్ చేసేసరికి మేఘనాకి కన్నీళ్ళు వచ్చేసాయి. ఏంటి మేడం ఏడుస్తున్నారు, నేనంటే నీకు ఇష్టం లేదా అన్నాడు వివేక్. మేఘన వెంటనే అతని చేతిలోని ఫ్లవర్స్ తీసుకుని ఇష్టం కాదు ప్రాణం అంది. వివేక్ పైకి లేచి ఆమె చేతిలో ఒక కవర్ పెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. అతను చెప్పినట్లే వెళ్ళి రెడీ అయ్యి వచ్చింది. లైట్ పింక్ కలర్ శారీలో చాలా బాగుంది మేఘన. వివేక్ కళ్ళు పెద్దవి చేసి ఆమెనే చూస్తూ ఉన్నాడు. అతను అలా చూసేసరికి మేఘన సిగ్గుతో తలదించుకుంది. వివేక్ ఆమె దగ్గరగా వెళ్ళి మళ్ళీ కళ్ళు మూశాడు. ఏంటి హగ్ చేసుకుంటారనుకుంటే మళ్ళీ కళ్ళు మూశారు అనుకుంది మేఘన. వివేక్ నవ్వుతూ దానికి ఇంకా టైం ఉంది అంటూ ఆమెను మెల్లగా నడిపించుకుని ఒక రూమ్లోకి తీసుకెళ్లి ఆమె కళ్ళు తెరిచాడు. ఆ గది మొత్తం రెడ్ బెలూన్స్తో నిండి ఉంది. బెడ్షీట్ మధ్యలో welcome to my heart అని ఉంది. మేఘన వెంటనే వివేక్ని హగ్ చేసుకుని నా లైఫ్లో ఇలాంటి రోజు వస్తుందని కలలో కూడా అనుకోలేదు, I love you, I love you Vivek గారు అంది మేఘన.
I love you two బంగారం. నువ్వు నా జీవితంలోకి రావడం నిజంగా నా అదృష్టం. నువ్వంటే ప్రేమ నాకు ఎప్పుడు ఎలా మొదలైందో తెలియదు, కానీ నువ్వు లేకుండా బ్రతకలేనన్నది మాత్రం నిజం అన్నాడు వివేక్. మెల్లగా అతని గుండెలపై వాలి నిజం అంది. నిజంగా నిజం అంటూ రెండు చేతులతో ఆమె ముఖాన్ని పట్టుకుని దగ్గరికి తీసుకుని పెదవులపై ముద్దాడాడు. ఆమెను మెల్లగా ఎత్తుకుని బెడ్ మీదకి తీసుకుని వెళ్ళాడు. ఇంకా ఆ తర్వాత మీరే ఊహించుకోండి, వారి జీవితాల్లో ఆ రాత్రి మరుపురాని రాత్రిగా మిగిలిపోయింది. మేఘన ఉదయం లేస్తూనే రాత్రి జరిగింది తలుచుకుని సిగ్గుపడి ఇంకా నిద్రపోతున్న వివేక్ తలనిమిరి నుదుటిపై ముద్దు పెట్టుకుని I love you Vivek అంది. అంతేనా, ఇంకేం లేవా అన్నాడు వివేక్ కళ్ళు మూసుకుని. దొంగ, మీరు మేల్కొని ఉన్నారా అంది మేఘన. అవును, నా శ్రీమతి గారు నాపై ఉన్న ప్రేమను బయట పెడుతుంటే ఆపడం ఎందుకని లేవలేదు అన్నాడు వివేక్ ఆమెను దగ్గరగా తీసుకుంటూ. అమ్మో, ఇక నా వల్ల కాదు అని ఫ్రెష్ అవడానికి లేస్తూ ఉంటే మేఘ ఒక్క మాట అన్నాడు. మేఘన ఏంటి అన్నట్లు చూస్తుంది. నువ్వు ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావు తెలుసా అన్నాడు వివేక్. మేఘన తనని తాను అద్దంలో చూసుకుంది. నలిగిన చీర, రేగిన జుట్టుతో ఉంది. ఇదేంటి ఇలా ఉంటే ఈయన అందంగా ఉన్నానంటున్నారు అనుకుంది. మేఘన అలా అద్దంలో చూసుకోవడం చూసిన వివేక్ నవ్వుతూ ఆమె దగ్గరికి వెళ్ళి వెనక నుండి హత్తుకుని, మీ ఆడవాళ్ళ అందం లక్షలు పెట్టి కొన్న నగలు వేసుకున్నప్పుడు, వేలు వేలు పెట్టి కొన్న చీరలు కొన్నప్పుడు, కట్టుకున్నప్పుడు కనపడదు. అసలైన అందం ఉదయాన్నే మీరు మా గుండెలపై నుండి లేచినప్పుడు మీరు మీరుగా ఉంటారు చూడు, అప్పుడే మీ అసలైన అందం బయటపడుతుంది అన్నాడు ఆమె మెడవంపుల్లో కిస్ చేస్తూ. అబ్బో, మీకు ఇలాంటివి కూడా తెలుసా? నేను అనుకున్నంత అమాయకురాలైతే కాదు మీరు అని అతన్ని విడిపించుకుని వాష్రూంలోకి పరుగున వెళ్ళిపోయింది. వివేక్ నవ్వుతూ మంచంపై వాలి ఆమె వెళ్ళిన వైపే చూస్తూ ఉన్నాడు. మేఘన స్నానం చేసి వచ్చి, ఏంటి ఇంకా అలానే ఉన్నారు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి వెళ్దాం అంది. అప్పుడే ఎక్కడికి, ఇంకో 2 రోజులు ఇక్కడే ఉంటున్నాం అన్నాడు. శ్రీవారు మంచి ప్లాన్తోనే వచ్చినట్లున్నారు, ముందు రెడీ అవ్వండి, అలా బయటికి వెళ్దాం అంది మేఘన నవ్వుతూ. శ్రీమతి గారు చెప్పాక తప్పుతుందా అని తను కూడా ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. ఇద్దరు కలిసి టిఫిన్ చేయడానికి రెస్టారెంట్కి వెళ్ళారు. టిఫిన్ చేశాక వివేక్ బిల్ పే చేయడానికి వెళ్ళాడు. అతను వచ్చేసరికి మేఘన అక్కడ లేదు. హ్యాండ్ వాష్కి ఏమైనా వెళ్ళిందేమో అని అటు వెళ్ళి చూశాడు. తను అక్కడ లేదు. ఒకవేళ రూమ్కి వెళ్ళిందా అనుకుని ఫాస్ట్గా కాటేజ్కి వెళ్ళాడు. అక్కడ కూడా తను లేదు. మేఘన అని అరుస్తూ చుట్టుపక్కల మొత్తం వెతికాడు. వివేక్ మేఘన కోసం వెతుకుతూ వాళ్ళు అంతకుముందు వెళ్ళిన రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఉన్న వాళ్ళకి మేఘన ఫోటో చూపించి అందరినీ ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడిగాడు. అందరూ చూడలేదని ఒకంత కోపం, బాధ, విసుగు వచ్చి అక్కడే ఉన్న చైర్లో తల పట్టుకుని కూర్చుంటాడు. వివేక్ గారు అన్న పిలుపుతో పక్కకు చూశాడు. ఇక్కడున్నారా అంటూ నవ్వుతూ తన దగ్గరికి వస్తున్న మేఘనాను చూసి కొద్దిగా రిలీఫ్ ఫీల్ అయ్యాడు. అంతలోనే కోపంగా లేచి, నీకు బుద్ధుందా, చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం పిచ్చోళ్ళ వెతికా తెలుసా అంటూ ఆమెను కొట్టడానికి చెయ్యెత్తుతాడు. మేఘన అతను నిజంగానే కొడతాడేమో అని భయంతో కళ్ళు మూసుకుంది. వివేక్ మేఘన వెనకున్న శ్రవంతిని చూసి ఎత్తిన చేయి దించేశాడు. శ్రవంతి ఏంటి ఇక్కడుంది అనుకున్నాడు.
మనసులో. మేఘన ఇంకా కళ్ళు మూసుకుని ఉంది. ఏంటి సైలెంట్గా ఉన్నారు అనుకుని మెల్లగా ఒక కన్ను తెరిచి చూసింది. వివేక్ ఆమె వెనక చూడడం గమనించి ఆమె కూడా వెనక్కి తిరిగింది. ఆడవాళ్ళ మీద చేయి చేసుకోవడం ఎప్పుడు నేర్చుకున్నావు వివేక్ అంది శ్రవంతి కోపంగా చూస్తూ. శ్రవంతి, అది నేను కావాలని అలా చేయలేదు అంటూ మేఘన కనపడలేదని తను పడిన టెన్షన్ గురించి చెప్పాడు. మేఘనాగా తన పొరపాటు అర్థమై, సారీ వివేక్ గారు, మీరు బిల్ పే చేయడానికి వెళ్ళినప్పుడు నాకు శ్రవంతి కనిపించింది, తనతో మాట్లాడదామని వెళ్ళాను, తనతో మాట్లాడి వచ్చేసరికి మీరు ఇక్కడ లేరు, నేను కూడా మీకోసం వెతికాను తెలుసా అంది మేఘ. సారీ మేఘ, నువ్వు కనపడలేదన్న టెన్షన్లో అలా ప్రవర్తించాను అన్నాడు వివేక్. సర్లేండి, ఈ ఒక్కసారికి మిమ్మల్ని క్షమించేశాను అంది మేఘన నవ్వుతూ. మేఘన మాటలకి వివేక్తో పాటు శ్రవంతి కూడా నవ్వేసింది. శ్రవంతి వాళ్ళిద్దరినీ పక్క పక్కన చూసి, నీ మంచి మనసుకి నేను అర్థం చేసుకునే భార్య వచ్చింది, మీరిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనుకుంది మనసులో. శ్రవంతి, అడగడం మర్చిపోయాను, మీ వాళ్ళు ఎక్కడా అని అడిగింది మేఘన. వాళ్ళు పక్కనే ఉన్న కాటేజీలో ఉన్నారు, నేను పిల్లలకి స్నాక్స్ కావాలంటే ఇలా వచ్చాను అంది శ్రవంతి. పిల్లలా అంది మేఘన. హా, మా అన్నయ్య పిల్లలు. హో అలాగా అంది మేఘన. శ్రవంతి, నీకు బ్రదర్ లేడు కదా అన్నాడు వివేక్. రాయల్ గురించి చెప్పి అతను నాకు సొంత అన్నయ్య కన్నా ఎక్కువ అంది. మీరు ఫ్రీగా ఉంటే రండి, వాళ్ళని పరిచయం చేస్తా అంది శ్రవంతి. మాకేం పనుంది, పదండి వెళ్దాం అంది మేఘన. ముగ్గురు కలిసి శ్రవంతి వాళ్ళు ఉండే కాటేజీకి వెళ్లారు. శ్రవంతి వివేక్ మేఘనాని అందరికీ పరిచయం చేసింది. అప్పుడే రూమ్లో నుండి బయటకు వచ్చిన సాహితి వివేక్ని చూసి బావా అనబోయి అంతలోని అందరూ ఉండడం గమనించి వివేక్ గారు బాగున్నారా అంది. వివేక్ బాగున్నాను అన్నట్లు చిన్న స్మైల్ చేశాడు. శ్రవంతి మేఘనాను సాహితికి పరిచయం చేశాడు. అందరూ ఇక్కడే ఉన్నారా, పదండి వెళ్దాం అన్నాడు రాఖీ. ఎక్కడికి అంది శ్రవంతి. అదేంటి వదినా, నిన్న చెప్పాను కదా ఈరోజు బొర్రా కేవ్స్కి వెళ్దామని అని అక్కడే ఉన్న వివేక్ని ఎవరా అన్నట్లు చూశాడు. అది గమనించిన శ్రవంతి, రాఖీ తిను నా ఫ్రెండ్ వివేక్ అండ్ అతని వైఫ్ మేఘన అంది. Oh nice to meet you Vivek అని షేకండిచ్చి మీరు కూడా మాతో రండి అన్నాడు రాఖీ. వివేక్ మేఘన ఏమంటుందని తను చూస్తాడు. ఆమె కళ్ళతోనే వెళ్దామని చెప్పింది. అందరూ కలిసి బస్సులో ఎక్కారు. అందరూ వచ్చారు. మీ హస్బెండ్ ఎక్కడా అంది మేఘన. అదిగో వస్తున్నారు అన్నాడు రాఖీ. ఓ ఈయనేనా మిస్టర్ యాటిట్యూడ్, పర్వాలేదే హ్యాండ్సమ్గానే ఉన్నారే అనుకుంది మేఘన మనసులో. వివేక్ విజయ్ని చూసి ఇతన్ని ఇంతకుముందు ఎక్కడో చూశానే, ఎక్కడా అని బాగా ఆలోచించాడు. అప్పుడు గుర్తుకొచ్చింది అతనికి, సాహితిని రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కి వెళ్తున్నప్పుడు ట్రాఫిక్లో శ్రవంతి తన మీద అలిగి ఇతన్నే కదా పెళ్లి చేసుకుంటానంది. ఆ రోజు శ్రవంతి సరదాగా అన్నమాట ఆ దేవుడు నిజం చేశాడు అనుకున్నాడు మనసులో. కానీ ఆ రోజు శ్రవంతి విజయ్ని చూడలేదు, జస్ట్ వివేక్ని ఏడిపించడానికి అలా అంది. కానీ వివేక్ మాత్రం అతన్ని చూస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.